నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్లో ఉన్నానండి. ఈ వారం పూర్ణిమ ప్రింట్స్ నుంచి మంచి మంచి వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ ఇలా అంటే బడ్జెట్ రేంజ్లో వచ్చే దసరా పండక్కి అందరికీ కూడా అన్ని బడ్జెట్లోనూ శారీస్ అందించాలనే ఆలోచనతోటే నేను ఆ రకంగా షూట్ చేసుకుంటూ పెడుతున్నాను. అయితే పూర్ణిమ ప్రింట్స్లో దసరా స్పెషల్గా మనకి శారీస్ మాత్రమే కాకుండా చాలా ఆఫర్లు ఉన్నాయండి. నిజంగా ఆఫర్లు జెన్యున్గా అనిపించాయి నాకైతే. సో ఆ ఆఫర్స్తో ఏంటి మరి మనకెంత బెనిఫిట్ ఉంటుంది, ఎలాంటి చీరలకైతే ఎలాంటి ఆఫర్ వస్తుంది, ఇవన్నీ కూడా ఫుల్ లెంత్ వీడియోలో నేను మీకు చెప్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకండి. పండుగకి ఒక మంచి బడ్జెట్లో కావాలనుకునే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే శుభకార్యం ఉన్నవారికి ఇది అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే 1 ల్యాక్లో మీరు శారీస్ పర్చేజ్ చేశారనుకోండి, సో పూర్ణిమ ప్రింట్స్ వారు మనకి ఇచ్చే ఫ్రీ గిఫ్ట్ శారీస్ ఎన్నో తెలుసా? 35 చీరలు ఉన్నాయి. మరి ఆ 35 లక్ష కొంటేనే ఇస్తారా, 5,000 కొంటే ఇవ్వరా? అలాంటి వాటి అన్నిటికీ కూడా మనం ఫుల్ లెంత్ వీడియోలో ఆన్సర్ తెలుసుకుందాం. మీరు స్కిప్ చేయకండి. గారు మీ ఆఫర్ ఒక్కసారి చెప్పేసి మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆఫర్ చెప్పేయమంటారా ముందు?
అది బెటర్ కదా.
సో మన పూర్ణిమ ప్రింట్స్లో ఇంతవరకు నేను అలా పెట్టలేదండి, ఎప్పుడూ లేదు.
ఎప్పుడూ లేదు.
ఎందుకు పెట్టలేదు అంటే ఎప్పుడు కూడా హోల్సేల్ డిస్కౌంటే ఉంటాయండి. సో ఇప్పుడు డిస్కౌంట్ అనే వర్డ్ కన్నా కూడా మనం కస్టమర్లకి దసరాకి స్పెషల్గా గిఫ్ట్స్ ఇవ్వాలి అని చెప్పి ఏమి ఇవ్వాలి, మనం చీరల వాళ్ళం చీరలే ఇవ్వాలి.
అవును, అంతే అంతే అంతే.
సో అందుకని ఏం చేశానంటే 5,000 పర్చేసింగ్ చేస్తే ఒక శారీ గిఫ్ట్, జెన్యున్గా అంటే ఏదో మనం చేసేది కాదు ఇది. 10,000 పర్చేజ్ చేస్తే 3 శారీస్ గిఫ్ట్, 1 lakh purchase చేస్తే 30 నుంచి 35 శారీస్ వరకు గిఫ్ట్. సో ఇంతే కాదండి, ఒక కతాన్ శారీ 2,999 అంటే ఆ కతాన్ చీర వర్తబుల్ 10,000 ఉంటుంది, అది అందరికీ తెలుసు.
ఓ చాలా మంచి ఆఫర్ కదా.
నేను 10,000 పీసెస్ అమ్మాను అవి. సో దసరాకి మన ఒక బెస్ట్ శారీ గిఫ్ట్గా ఇవ్వాలని 2,999 కతాన్ శారీ తీసుకుంటే ఇంకొక కతాన్ శారీ గిఫ్ట్ వస్తుంది.
అవును,
అంతేకాదు మీడియం రేంజ్లో మనం కంచిపట్టు శారీ, సెమీ కంచిపట్టు అనొచ్చు, సెమీ కంచిపట్టు శారీ 3,999 తీసుకుంటే ఇంకొక కంచిపట్టు శారీ కూడా గిఫ్ట్గా వస్తుంది. వీటిలన్నిటితో పాటు మళ్ళీ ఈ శారీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము.
స్పెషల్ డిస్కౌంట్ శారీ గిఫ్ట్ ఇది చాలా బాగుందండి. మామూలుగా అయితే ఎక్కువ ధరలో కొంటేనే ఇస్తామని ఆఫర్ కాకుండా పూర్ణిమ గారు పెట్టింది చాలా బాగుంది నిజంగా. ఎందుకంటే మనం పండగ ఒక 5,000 నుంచి మనం ఏం కొనుక్కోం, చాలు అని అనుకుంటాం. అలా అనుకున్నప్పుడు కూడా మీకు ఒక చీర ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. అలాగే 10,000 మీరు పర్చేజ్ చేసుకుంటే 3 శారీస్ వస్తాయి. ఇక శుభకార్యాల నిమిత్తం 1 lakh మాకు అవసరం లేదని మనం అనుకుంటాం, కానీ శుభకార్యాల వారు ఏంటంటే అమ్మాయికి కావాల్సిన డిజైనర్ శారీస్ సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి. అవి చాలా మంచి మంచి శారీస్ ఉంటాయి. అలా మీరు పర్చేజ్ చేసినప్పుడు మీకు వీళ్ళు ఇస్తున్న గిఫ్ట్ శారీస్ ఏంటంటే 35 శారీస్ వరకు అవి ఇవే వస్తాయండి. ఆ ప్యూర్ చీరలు ఇవ్వలేరు. ప్యూర్ చీరలు మీరు లక్షలో కొనుక్కుంటే ఇవి 35 వస్తాయి. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి కాదంబరిలో పట్టు చీరలు తీసుకున్న కాదంబరి కూడా మనకు మంచి సేల్ స్టార్ట్ అయిందండి, కళ్యాణం కమనీయం పేరిట. సో ఆ ఫుల్ లెంత్ వీడియోని కూడా నేను చేశాను, మీరు ఆ వీడియో ఫాలో అయితే తెలుస్తుంది. అది కూడా చాలా బాగుంది ఆఫర్. ఆ పట్టు చీర తీసుకుని పెళ్లి కూతురు కావాల్సిన డిజైనర్ శారీస్ తీసుకుని మీరు పెట్టుబడి చీరలు, ఆ పెట్టుబడి చీరలే పూర్ణిమ గారు 35 చీరల దాకా ఫ్రీ ఇచ్చేస్తారు. అంటే 1 లక్ష బిల్లు అయితే కాదంబరికి దీనికి సంబంధం లేదు.
ఒక మీ మాట కడ్డొచ్చాను, ఒక కతాన్ శారీ అండి.
పర్వాలేదు.
ఫర్ సపోజ్ మన ఇంట్లో దగ్గర వాళ్ళకి 10,000లో చీర పెట్టాలి.
అవును
అసలు అటువంటి కతాన్ చీర కనుక తీసుకుంటే అసలు మీకు మాక్సిమం ఆ శారీ 6,000లో 2 శారీస్ వచ్చేస్తున్నాయి.
అవును. చక్కగా ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఆఫర్లో కూడా కతాన్ సారీస్ 2999 రూపాయలు ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ ఉంది. సో ఇలా పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ ఆఫరు. మనకి కూడా మనం ఒకటి తీసుకుంటే ఇంకొకటి అక్కకో తోడుకోళ్ళకో అలా పెట్టుకోవచ్చు. నేను ఆ చీరలు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మధ్య మధ్యలో ఆఫర్స్ కూడా మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాను. ప్రస్తుతం మీకు నచ్చిన చీరలు ఉంటే చూసేసుకోండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం? లినిన్ శారీ. ఇంకా మనం పండగ స్పెషల్గా శారీస్ని చూసేద్దాం.
అవునండి, లెనిన్ అండి.
ఫస్ట్ లినిన్ ఫ్యాబ్రిక్.
ఇది మనకి ప్యూర్ లెనిన్ అండి, చాలా ప్యూర్ లెనిన్ ఉంటుంది, చాలా ప్యూర్ ఉంటుంది.
అవును, క్లాత్ కూడా చాలా బాగుంది.
అలాగే ఇదంతా కూడా డిజిటల్ ప్రింటింగ్ వేసి దీని మీద కర్దానా అండ్ చిప్ మగ్గం వర్క్ చేశారు.
శారీ అంతా కూడా వర్క్ వస్తుంది.
శారీ అంతా కూడా వర్క్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజు.
బ్లౌజ్
ఇక్కడ కూడా మనకి ఇక్కడ లైట్గా వర్క్ అనేది చిప్స్ వర్క్ అనేది వచ్చింది.
చక్కగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టుకోవచ్చు అండి. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు ఇవి?
ఇవన్నీ కూడా 2500 నుంచి 2800 వరకు ఉంటాయండి.
అంటే ఒక మాటలో చెప్పాలంటే 25 నుంచి 3, 3, 2 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. అంటే డిజైన్ బట్టి మారుతూ ఉంటాయి ఇవి.
వర్క్ లేదనుకోండి
ఇలా మీరు ఏమైనా రెండు చీరలు 5,000లో తీసుకుంటే ఇప్పుడు మాకు ఫ్రీ గిఫ్ట్ శారీ ఇస్తారా?
డెఫినెట్గా అండి. ఇంకా ఆ చీరకి ఈ చీరకి అని లేదండి.
ఓ
Entire Purnima prints first floor, second floor, 2 ఫ్లోర్స్లో మీరు ఏ శారీ అయినా తీసుకోండి. 5,000కి ఒక శారీ ఇచ్చేస్తాము, 10,000కి 3 శారీస్ ఇచ్చేస్తాము.
మీ బిల్లుని బట్టి ఇంక చీరలు ఇచ్చేస్తారు. ఆన్లైన్ అయినా ఇస్తారు <laughs> కదా.
డిస్కౌంట్ ఆన్లైన్ అసలు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఆన్లైన్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మనం ఖచ్చితంగా రోజు మనల్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఇవ్వాలి. అలాగే
ఇవి అయితే చాలా బాగున్నాయండి. 25 నుంచి మీకు 3 దాకా వస్తాయి. ఎవరైనా కావాలంటే మీరు ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చు. అలాగే ఎంటైర్ పూర్ణిమ మొత్తం స్టోర్ అంతా కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి 1 మంత్ వరకు కూడా. ఈ ఆఫర్ అయితే బాగుంది. 5,000లో తీసుకుంటే ఒక చీర ఫ్రీ, 10,000 మీరు పర్చేస్ చేస్తే 3 చీరలు ఫ్రీ. ఇక శుభకార్యాల వారు 1 లక్ష రూపాయల దాకా పర్చేస్ చేస్తారు కాబట్టి గుర్తుపెట్టుకోండి, పట్టు చీరలకు వచ్చినప్పుడు మర్చిపోకండి. మీరు 1,00,000 రూపాయలు చక్కగా డిజైనర్ శారీస్ అలాంటివి ప్లాన్ చేసేసుకోండి. ఒక 35 ఫ్రీ శారీస్ వస్తాయి.
అంతే అండి.
చక్కగా మీరు గిఫ్టింగ్ పర్పస్గా వాడుకోవచ్చు. నెక్స్ట్ శారీకి వెళ్దాం. కాఫీ వచ్చింది. నెక్స్ట్ సిల్క్ కోట.
సిల్క్ కోట అండి. సో ఈ సిల్క్ కోట ఎలా ఉంటుందంటే స్టార్చ్ కూడా అక్కర్లేదండి, టస్సర్ కోట ఫీల్ లా ఉంటుంది. అప్లిక్ వర్క్ అండి, ఇదంతా కూడా ప్రింట్ చేసి దానికి అవుట్లైన్ అప్లిక్ వర్క్ లాగా ఇచ్చారు.
చాలా కదా, చూడటానికి ఏమో అప్లిక్ వర్క్ చేసినట్టు ఉంది, బాగుంది.
లా ఉంటుంది, రియల్ అప్లిక్ వర్క్ కాదు.
మనకి మామూలుగా ఫ్యాన్సీ సిల్క్ కోటాలు ఏంటంటే ఒక డిజైన్లో వచ్చి, అలా కాకుండా ఇది బాగుంది. ఇది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు చక్కగా.
సో ఇందులో కట్టుకోవచ్చు అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంది,
మీకు నేను ఇన్ని ఆఫర్స్ ఇంత చెప్పాను కదండి, ఏది 5,000 శారీ అని, ఇవన్నీ కాకుండా పూర్ణిమా ప్రింట్స్ 2 ఫ్లోర్స్లో కూడా ఒక డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఇది బాగుంది. అవును.
ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఇస్తూ ఈ ఆఫర్స్ అన్నీ కూడా.
ఈ శారీస్ మీద ఓ
ఫర్ సపోజ్ ఈ శారీ 2300 ఉందండి, దీని మీద 15 అంటే మీకు 2 బిలో వచ్చేస్తుంది.
2 బిలోలో వచ్చేస్తుంది. అలాంటివి ఏమైనా మీరు 5,000 పర్చేస్ చేస్తే ఒక చీర ఫ్రీ కూడా వస్తుందండి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. నేను మళ్ళీ మీకు క్లియర్గా కూడా చెప్తాను నేను చీరలు అయిపోయిన తర్వాత.
మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే దసరాకి కొనుక్కున్నప్పుడు ఒకటికి రెండు రకాలుగా కలిసి వస్తుంది మీకు అది. అంతే <laughs> అంతే.
కలిసి రావాలని ఇచ్చిన ఆఫర్స్ ఇవి. ఇది సో ఈ వెరైటీ వచ్చేసి బెనారసి సిల్క్ శారీ అండి. జనరల్గా బెనారసి సిల్క్ ఈ రేంజ్లో వీవింగ్ ఉండాలి, ప్యూర్ హ్యాండ్లూమ్లో అంటే మీకు 25,000 అలా ఉంటుంది.
పైగా కలర్ కాంబినేషన్ అలా.
ఇది అలా కాకుండా పవర్ లూమ్ శారీ ఉంటుందండి. సో ఇది కూడా మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి,
ఇప్పుడు దసరాకి చక్కగా బడ్జెట్ రేంజ్లో ఒక పట్టు చీరలు కట్టుకోవాలంటే ఇది తీసుకోవచ్చండి, బాగుంటుంది, చాలా బాగుంది.
తీసుకోవచ్చు. మంచి ఆరెంజ్ కలర్ అండి, ప్యూర్ బెనారసి సిల్క్.
మంచి ఆరెంజ్ కలర్
ఇది హ్యాండ్లూమ్లోకి వెళ్తే మీకు 25,000 ఉంటుంది.
ఇది కూడా.
ఇది పవర్ లూమ్ శారీ కాబట్టి మీకు
అవును. ఇంకొకటి ఏంటంటే ఇందులో సెమీలు ఇలా వస్తున్నాయి బయట, కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే జరీ క్వాలిటీ బాగుంది. పూర్ణిమ గారు అది చూసుకుంటారు, జరీ క్వాలిటీలో తీసుకొస్తారు.
క్వాలిటీకి పెట్టింది పేరండి, అసలు క్వాలిటీలో కాంప్రమైజ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవి మీకు 4,500, 4,600. మళ్ళీ దీని మీద 15% డిస్కౌంట్ ఉంటుంది
15%. ఇప్పుడు మీరు ఎన్ని చీరలు చూస్తున్నారో అన్ని చీరల మీద కూడా ఫ్లాట్ 15% ఉంటుంది. అది కాకుండా మళ్ళీ మీరు 5,000 కొంటే ఒక చీర ఫ్రీ ఆఫర్స్ కూడా మనకి దసరా వరకు ఉన్నాయి.
ప్రైస్. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా మనకి టస్సర్ కోటా లాగా ఉంటుంది.
మీ పిల్లలు ఇవ్వకపోయినా నేను తెచ్చుకున్నాను ఈ చీరలు, బాగా నచ్చాయి, <laughs> చూసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నా.
అవునా?
చాలా బాగుంది. ఎందుకు నచ్చిందంటే క్లాత్ సిల్క్ కోట ప్లస్ చక్క కలర్ ప్రింట్, ఇంకా వర్క్.
వర్క్ ప్రింట్, దాని మీద మిర్రర్ వర్క్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా కచ్ వర్క్ లాగా బాగుంటుందండి.
ఈవినింగ్ అలా బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి. చాలా బాగున్నాయండి ఈ చీరలు.
Printed blouse.
Blouse sari అంతా ఇలా వస్తుంది. ఎంతవరకు ఉందమ్మా?
ఇవి 3 చేంజ్లో ఉంటాయండి, 3,500 అలా ఉంటాయి.
ఓకే, ఇది బాగుందండి, పక్కన పెట్టుకోవాలి, చాలా బాగుంది.
సో వైట్ కాన్సెప్ట్ అంత అలాంటి ఈవినింగ్, ఒక ఈవినింగ్ ఫంక్షన్, అదే మా షాపింగ్స్కి వాటికి చాలా బాగుంటుంది,
అలా వెళ్ళొచ్చు షాపింగ్స్కి. ప్లస్ ఇంకొకటి రెండు బ్లౌజ్ కొంచెం డిజైనర్గా చేశారనుకోండి, ఇంకా నెక్స్ట్ లెవెల్ చీర చాలా బాగుంది.
బాగుంటుంది.
ఇప్పుడు దీని మీద కూడా మీకు ఫ్లాట్ 15 ఉంటుందండి ఇవాళ చూపించిన అన్ని శారీస్ మీద. అలాగే ఎంటైర్ స్టోర్ మీద మీరు ఫ్యాన్సీ తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా 15% ఉంటుంది. అలాగే ఆవిడ చెప్పిన ఆఫర్ కూడా దసరా వరకు ఏంటంటే 5,000 పర్చేజ్ చేసినా చాలు, ఒక చీర ఫ్రీగా వస్తుంది. ఇంకా అక్కడి నుంచి మీరు కొన్న దాని మీద చీరలు వస్తూనే ఉంటాయి.
అంతే అండి. అవన్నీ కూడా నేను ఒకసారి రీల్స్ కూడా పెడతానండి, చెక్ చేయండి.
పూర్ణిమ ప్రింట్స్ని మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. నెక్స్ట్ మేడం.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, టస్సర్ ఫీల్ ఉంటుంది, లైట్ క్రష్ ఉంటుందండి ఫ్యాబ్రిక్.
అవును,
ఇదంతా కూడా ప్రింటింగ్, డిజిటల్ ప్రింటింగ్ వచ్చి, అలాగే బాందిని ప్రింట్ వచ్చి, మళ్ళీ ఇక్కడ వర్క్ వచ్చిందండి, కాంతా స్టిచ్. అలాగే మనకి ఫ్రెంచ్ నాట్ వర్క్ అంటారు కదా, చేత్తో చేస్తారు, హ్యాండ్ వర్క్ చేశారు, అదంతా ఇలా వస్తుంది.
అవును, హ్యాండ్ వర్క్ చేస్తారు. క్లాత్ కూడా చాలా బాగుందండి. పండగలకు తీసుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి. ప్లస్ ఇంకొకటి వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. ఈ కలర్ చాలా బాగుంది.
సో ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారండి? జస్ట్ మనకి 2 బిలోనే 19,000 చేంజ్ ఉంటుంది. సారీ 1900.
సారీ, 1900.
ఈ మధ్య 1000 పట్లు చూపించి 1000 వచ్చేస్తుంది.
<laughs> అలా ఏం లేదులేండి. మరి ఒక్క చేతితోటి ఇన్ని రన్ చేయటం, ఎందుకంటే వీళ్ళు మామూలుగా ఏదో టైంపాస్గా బిజినెస్లు స్టార్ట్ చేసిన వాళ్ళు కాదు. పూర్ణిమ గారు ఇలా కొంతమంది విజయ్ గారు వాళ్ళందరినీ చూసినప్పుడు వాళ్ళు డే వన్ నుంచి కష్టపడుతూ వచ్చారండి. ఒక పక్కన స్ట్రెస్ భరిస్తూ ఉండాలి, ఒక పక్కన శారీస్ చూసుకోవాలి, ఒక పక్కన డిజైన్స్ చూసుకోవాలి, ఒక పక్కన వచ్చిన కస్టమర్ చూసుకోవాలి. ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్ చుట్టూ ఉంటాయండి. సో అందుకోసమని ఏంటంటే ఒక సంఖ్య తప్పు వచ్చినా మీరు ఆవిడ అర్థం చేసుకోవచ్చు. అది <laughs> 15.
1900 అండి. దీని మీద కూడా 15 డిస్కౌంట్ ఉంటుంది.
అసలు ఈ చీరలు నేను చూపించినంత వరకు 3 చీరలు బాగున్నాయండి.
అసలు ఇదైతే మాటలు ఉండవండి, చాలా బాగుంటుంది చీర.
అంతే. ఇది కూడా బాగుంది కదా, మనకి జార్జెట్ వస్తుందేమో.
జార్జెట్ అంటే బెనారసీలో మనకి క్రేప్ జార్జెట్ అండి. ఇది క్రేప్ జార్జెట్ చాలా బాగుంటుంది క్లాత్.
క్రేప్ జార్జెట్ క్లాత్ కూడా బాగుంది.
ఇక్కడ అంతా కూడా యాంటిక్ జరీ అండ్ మీనాకారి వీవింగ్తో మనకి శారీని డిజైన్ చేశారు.
అసలు ఒక మాటలో చెప్పాలంటే ప్యూర్ శారీ ఉన్నట్టుగా అంత బాగుందండి. చక్క పండగలకు కట్టుకోవచ్చు. ఇది బ్లౌజ్. రేపు దసరాకి కరెక్ట్ చీరలు ఇవి. ఎంతవరకు ఉందండి?
ఇవన్నీ ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపించేటివన్నీ 5 బిలో అండి.
అంతే.
5 బిలో. ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 3800 ఉంది. దీని మీద కూడా 15 ఉంటుందండి.
చాలా చాలా క్లాత్ కూడా చాలా బాగుందండి. మనకి మష్రూ లాగా ఉంది, చాలా బాగుంది.
ఇది బెనారసీ క్రేప్ సిల్క్ శారీ అండి, చాలా బాగుంటుంది.
క్రేప్ సిల్క్ శారీ.
That colour combinations కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి.
అదే అంటున్నా, చక్క చిన్న ఫ్యాన్సీలు కూడా ఎంత మంచి కలర్ అంటే రిపీటెడ్ కలర్స్ లేవు. ఇప్పుడు మన దగ్గర సాధారణంగా చీరలు అన్నీ కూడా దగ్గర అవుతున్న కలర్సే ఉంటాయి. ఇప్పుడు ఇలా చూసినప్పుడు ఏది కూడా నిజంగా నా దగ్గర లేదు, ఒక రెడ్ తప్ప.
ఓ ఆ విషయానికి వస్తే మేడం మీకు ఒక మాట అడుగుతాను.
అలా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్.
మీరు అసలు మా పూర్ణిమ ప్రింట్స్ ఈ ఫ్లోర్ విజిట్ అయ్యి సంవత్సరమైనా అయ్యి ఉంటుంది.
అంతే, మనం షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు వచ్చారేమో.
ఎందుకు అంటే ఇది నాకు నిత్యం ఏదో అంటారు చూడండి, నిత్య కళ్యాణం పచ్చ తోరణం లాగా 360 రోజులు మనకి కంటిన్యూ ఫ్లోటింగ్ ఉంటుంది ఈ ఫ్లోరు.
నిత్య పచ్చ తోరణం. ఎందుకంటే మరి ధర బాగుంది, కలర్స్ బాగున్నాయి, ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో చీరలు ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఏంటంటే అందరికీ తెలియాలి, ఈ ఆఫర్స్ అందరూ తీసుకోవాలి, ఈ గిఫ్ట్స్ పూర్ణిమ నుంచి అందరూ పొందాలని మీతో చెప్పిస్తున్నాను.
అవును, ఆఫర్స్ కంటే కూడా ఇంకొకటి ఏంటంటే పండగ అండి, అందరం కూడా కాస్ట్లీ కొనలేం. నా బాధ్యత కూడా ఏంటంటే అన్ని ధరలు చూపించాలి. సో పూర్ణిమ ప్రింట్స్లో మనకు 5,000 లోపు చాలా మంచి చీరలు దొరుకుతాయి. వీటి మీద మీకు 15% స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అది కాకుండా 5,000 పర్చేజ్ చేస్తే మనకి దసరా వరకు ఒక చీర ఫ్రీ, 10,000 పర్చేజ్ చేస్తే 3 చీరల వరకు కూడా ఫ్రీ ఉన్నాయి. ఒకవేళ ఫర్ సపోజ్ మీ ఇంట్లో శుభకార్యం ఉండి కొన్నారే అనుకోండి, డిజైనర్ చీరలు 1 లక్షలో కొనుక్కోండి, 35 చీరల దాకా వస్తాయి. గిఫ్టింగ్ పర్పస్ ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి. సో ఇది వచ్చేసి డిఫరెంట్ మనకి సూపర్ నెట్ టిష్యూ కోటా అండి.
ఓ brasso చీరలా ఉంది కదా, వీవింగ్
Super net tissue Kota brasso weaving లా, బ్రాసో వీవింగ్ ఏనండి ఇది. ఆ ఫ్యాబ్రిక్ మీద టిష్యూ మీద బ్రాసో వీవింగ్ చేసి ఇక్కడ వచ్చేసి మనకి ఇలా సాటిన్ క్రేప్ లాగా డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది.
ఇచ్చారు.
ఇక్కడేమో వీవింగ్, ఇదేమో ప్రింటింగ్,
ప్రింటింగ్ ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. నాకంటే ఒకటి 8,000 ఎంత పట్టు చీర ఇదే మోడల్ ఉంది, అచ్చం ఇలాగే డిజిటల్ ప్రింట్.
ఇదే మోడల్లో. ఓకే,
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్, సారీ డిస్కౌంట్ కాకుండానే 3000 చేంజ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్
దీని మీద మళ్ళీ మనకి 15% డిస్కౌంట్ అంటే మీకు 3 బిలోలోనే వచ్చేస్తాయి.
అంతేనండి, 3 బిలో వస్తుంది.
చూపించినంత వరకు చాలా అంటే ఇలాంటివి స్టోర్లో మనకి లెక్కకు మిక్కిలిగా ఉంటాయండి. పెద్ద స్టోర్ కదా, ఆల్ వాళ్ళు పైగా వీళ్ళ ప్రింటింగ్ అయిన శారీస్ అన్నీ కాటన్లు అన్నీ ఉంటాయి.
చాలా ఉంటాయండి.
అన్నీ కూడా 5,000 లోపే ఇక్కడ. మీకు డైలీ వేర్ కావాలంటే ఇలాంటి చీరలు మీరు హాయిగా ప్లాన్ చేసుకో.
మరి ఈ ఆఫర్స్, ఈ గిఫ్ట్స్, కాటన్స్, కోటాసు, మీ ప్రింట్, బ్లాక్ ప్రింట్, జార్జెట్స్ మీద అన్నిటి మీద ఉందా అంటే ఉందండి.
ఉంది, అవును,
A to Z. ఈ చీర ముట్టుకోవద్దు, దీని మీద లేదు అనే దానికి ఏం లేదండి.
లేదు, అవును.
మీరు ఏ చీర పూర్ణిమకు వన్స్ అడుగు పెట్టారనుకోండి, మీకు ఏ చీర నచ్చితే ఆ చీర మీద నేను చెప్పే డిస్కౌంట్ ఉంది, నేను చెప్పే గిఫ్ట్స్ వస్తాయి. అసలు ఇంకా సెకండ్ ఫ్లోర్లో ప్యూర్ పట్టుకున్నా కూడా ఇదే గిఫ్ట్స్ వస్తాయండి.
నేను ప్యూర్ చూడబోతున్నానండి ఆవిడ, ఇంకా అందరికీ చెయ్యాలి కదా అని వచ్చాను, కానీ ప్యూర్ ఆఫర్ మాత్రం ఉపయోగించుకుంటాను. ఎందుకంటే 10,000 చీర కొనుక్కుంటే 3 చీరలు వస్తాయి కదా ఫ్రీ, దసరాకి పెట్టేసుకోవచ్చు.
<laughs> అవును.
ఇది కూడా బాగుందండి.
ఇది మన వారణాసి వీవింగ్ అండి. ఇది చాలా బాగుంటుంది.
అవును,
ప్యూర్ కతాన్ సారీ అండి, చాలా బాగుంటుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
లైట్ వెయిట్ సారీ
ఇదే నేను ప్యూర్లో చూసానండి, ఇంచుమించు 20 పైనే ఉంది. 20 పైన.
డెఫినెట్గా ఉంటుంది. అది హ్యాండ్లూమ్ అండి. అందులో వాడే థ్రెడ్ ఇందులో వాడే థ్రెడ్ సేమ్ ఉంటుంది. ఇది పవర్ లూమ్ అండి.
అవును, మొన్న ఎవరో ఇది చూపించినప్పుడు వారణాసి ఇలా కాళ్ళ దగ్గర ఎలా వేసుకుంటారన్నారు. ఇది వారణాసి పూర్తిగా ఇవ్వలేదండి, అదొక థీము.
టెంపుల్ ఏం కాదండి ఇది,
ఆ గంగానది ఆ ఒడ్డంతా ఎలా ఉంటుందనే థీమ్ ఇచ్చారండి.
అంతేగాని టెంపుల్ అక్కడ శివయ్య వీవింగ్ ఏం లేదండి, జస్ట్ టెంపుల్ అది.
ఇంకొకటి ఏంటంటే అక్కడ వీవర్స్ యొక్క పనితనం, గొప్ప పనితనం అండి అది. సో ఆ చీరకి చాలా క్రేజ్ వచ్చింది బాగా. ఇది చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఆ క్లాత్ కూడా అసలు మష్రూ క్రేప్ లాగా మెత్తగా ఉందండి క్లాత్, బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ చూపించేసి ప్యూర్ ప్యూర్ అని చెప్పి జనరల్గా చాలామంది సిక్స్ అలా చెప్తారు. మనం ఏది ఉంటే అదే చెప్తామండి, ఎందుకంటే మనం ప్యూర్ కూడా సేల్ చేస్తాం కాబట్టి
అంతే చేస్తున్నాము. అలాగే ఎప్పుడైనా ఉంటే ప్యూర్లు కూడా మంచి ఆఫర్లు కూడా ఇచ్చేస్తున్నారు కదా.
ఇచ్చేస్తున్నాను.
సో ఇందులో ఏదైనా కలర్ నచ్చితే తీసుకోండి, పండగ స్పెషల్గా మీరు హాయిగా తీసుకోండి. తర్వాత ఏంటంటే దీని మీద 15% డిస్కౌంట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ శారీ
మా ప్రింట్ అండి ఇది, కోటా మీద మా ప్రింట్ ఇది,
ఇది. ఆహాహా, మీరు ఇక్కడ వేయించారు.
మన ప్రింట్ అండి ఇది. సో మంచి కోట, సిల్క్ కోట అండి ఇది, టస్సర్ కోట ఫీల్ ఉంటుంది.
చాలా బాగుంది. సిల్క్ కోట.
ఆల్ ఓవర్ థీమ్ అంతా కూడా మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ సారీ ఇది.
తర్వాత చక్కగా ఇక్కడేమో మనకి లేస్ ఇచ్చారు, బ్లౌజ్ చాలా బాగుంది.
క్రోషియా లేస్ ఇచ్చాము, ప్రింటెడ్ బ్లౌజు. ఇవన్నీ కూడా మీకు మంచి ప్రైస్లో ఉంటాయండి. సారీ ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్ అండి,
1750 రూపాయల్లోనే వస్తుందండి. దీని మీద మళ్ళీ మీకు 15% డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్.
ఇలాంటివి అలా సరదాగా అలాగా 4 చీరలు 5,000 తీసుకోండి, ఒక చీర ఫ్రీగా తీసుకోండి. ఇది ఎంత బాగుందో,
అన్ని కలర్స్ అండి. సాయంత్రం మాటలు షాపింగ్కి కట్టుకోవాలి, తేలిగ్గా చాలా అలా పలకరించడానికి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా మంచి శారీస్
తేలిగ్గా ఉంటాయి. అవును, అంటే మనకి రోజువారీ కట్టుకోవడానికి కూడా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బడ్జెట్లో కావాలి కాబట్టి పూర్ణిమ ప్రింట్స్లో బాగున్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. దసరా స్పెషల్గా బడ్జెట్ రేంజ్లో నేను పూర్ణిమ ప్రింట్స్లో చూపిస్తున్నానండి. మీరు పూర్ణిమ ప్రింట్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తే ఈ చీరలన్నీ ఉంటాయి. 5,000 రూపాయల లోపే బడ్జెట్ రేంజ్ చీరలు మీకు దొరుకుతాయి. అది కాకుండా దసరా స్పెషల్గా పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఫస్ట్ టైం వస్తున్న ఆఫర్స్ అనే చెప్పచ్చు. ఎందుకంటే నేను చేస్తున్న ఈ 4 ఏళ్లలో ఎప్పుడూ ఇవ్వలేదు. ఏదైనా కొన్ని చీరలు బాగుంటే ఫ్లాట్ 50, 30 అలా ఇవ్వడం తప్ప. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ దసరా స్పెషల్గా అందరికీ కూడా మంచి చీరలు అందాలనే ఆలోచనతో ఇలా ఆఫర్ పెట్టారు. 15% ఎలాగో మీకు ఉంటుంది. ఎనీ శారీ ఏదైనా తీసుకోండి. ఫస్ట్ సెకండ్ మన ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ ఉంటాయి, కాస్ట్లీ శారీస్ అన్నీ ఏదైనా కొనుక్కోండి. మీ బిల్లు 5,000 అయితే చాలు, ఒక చీర ఫ్రీ ఇస్తారు. అలా కాదు 10,000 అయితే 3 చీరలు ఫ్రీ వస్తాయి. ఇక శుభకార్యాలు ఉన్నవారు 1 లక్ష దాకా, అంటే మీరు ఫ్యాన్సీ చీరలు పెట్టుబడి చీరలు అలా ప్లాన్ చేసుకుంటే ఒక 35 చీరల దాకా ఫ్రీ వస్తాయండి. సో ఆ చీరలు మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఈ వెరైటీ వచ్చేసండి ప్యూర్ శారీ అండి ఇది.
ఇది కూడా బాగుంది.
ఇది ప్యూరే ఉంటుందండి. ఇది మనకి బెనారసీ వీవింగ్తో కొత్తగా లాంచ్ అయిందండి ఇది. రూపం పట్టులో మనకి రూపం సిల్క్ ఎలా ఉంటుందో ఇది కూడా రూపం సిల్క్ లా ఉంటుందన్నమాట.
రూపం సిల్క్ బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. చక్కగా మీకు మరి ఎక్కడ పల్చగా కూడా లేదు, పిల్లలకి చాలా
యంగ్స్టర్స్కి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే టూ సైడ్స్ కూడా బార్డర్తో పాటు మిడిల్ అంతా కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చి శారీని సూపర్గా వీవింగ్ చేశారండి. చాలా బాగుంది.
చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఇవన్నీ కూడా 5000 బిలో అండి. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3999 అలా వస్తుంది.
బాగున్నాయి కదా దసరాకి. ఇది ఆ కథాన్ పట్టు అట్లా తీసుకుని డైలీ వేర్కి 2 సిల్క్ కోటాలు తీసుకుంటే మీ బిల్లు 10,000 అయిందనుకోండి, 2 చీరలు ఫ్రీ వచ్చేస్తాయి కదా.
అంతేనండి. 4400, 4200 అలా రెండు డిజైన్లో ఉంటాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఎలాగో 15% డిస్కౌంట్ ఉంటుంది.
దసరా షాపింగ్ చేయాలనుకునే వారికి అన్నీ కూడా మనం బడ్జెట్ రేంజ్లో చూపించామండి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పటి వరకు కూడా మ్యాక్సిమం మనం 3 దాకా చూపించాం అంతే, పెద్ద కాస్ట్ కూడా చూపించలేదు.
అంతేనండి, అంతే.
ఇది చాలా బాగుంది,
చాలా బాగుందండి ఇది. ఇది మనకి పష్మినా వర్క్ అని చెప్పి బాగా పట్టు చీరకు కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి, చాలా మంచి ట్రెండింగ్.
చేయిస్తున్నారు. అవును,
సో ఈ సారీ
ఈ చీరకి ఇంత వర్క్ ఆగిందంటే ఇది క్వాలిటీ చాలా మంచిది.
క్వాలిటీ చాలా బాగుంటుందండి.
చక్కగా మనకి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిందండి సిల్క్ కోట
అంటే సిల్క్ కోట అనగానే చాలా రకాలు ఉంటాయండి. ఇది మీరు గమనించినట్లయితే ఒక సింగిల్ లేయర్లో టస్సర్ ఫీల్ ఉంటుంది. మనం టస్సర్ ఫ్యామిలీ కదా, సో ఆ ఫీల్ కొద్దిగా టచ్ ఉంటుంది దీంట్లో.
కదా కొంచెం. అవును,
అది
చూసి మంచి కొంచెం క్వాలిటీవి తీసుకొచ్చారు మంచిగా. ఇది బ్లౌజ్ అండి, మన్నకం కూడా బాగుంటాయి
క్వాలిటీ లేనిదే దాన్ని సేల్ చేయడం వేస్ట్ అని నా ఒపీనియన్ అండి.
అంతే.
ఎందుకంటే ఈరోజు కలర్ నచ్చితే తీసుకెళ్తారు, క్వాలిటీ అనేది కట్టిన తర్వాతే తెలుస్తుంది.
మళ్ళీ ఏదైనా డిస్టర్బ్ అయిన కాడి నుంచి మీరు అనే మాటలు కూడా మాకు తెలుసు కాబట్టి మంచి క్వాలిటీ అంటే మళ్ళీ మళ్ళీ రావాలి షాప్కి, రావాలంటే మంచి క్వాలిటీ అనేది ఇవ్వాలి.
అందుకే సో ఇంకో విషయం మేడం, ఎక్కడైనా ఇలాంటి సిమిలర్గా మీరు చూసున్నా ప్రైజెస్ డిఫరెన్స్ ఉన్నా మనం పూర్ణిమాని తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అనుకోరు. ఎందుకంటే దీంట్లో క్వాలిటీ ఉంటుందండి. అది మీరు పూర్ణిమ పరిచయం ఉన్న వాళ్ళు ఎవరు ఎలాగో అనుకోరు. సో కొత్త వాళ్ళు ఎవరైనా మీకు ఇది మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఏదన్నా బిలోలో పోనీ 500లో చూసామని అనుకున్న వాళ్ళకు కూడా అది ఇది చాలా సంబంధం ఉంటుందండి
లేదు, క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందండి. ఇంకొకటి మనం ఎప్పుడు కూడా థర్డ్ ఈ ఫ్లోర్ చేయకపోవడం ఫస్ట్ ఫ్లోర్ కారణం ఏంటంటే ఎప్పుడు ఫ్లోటింగ్ ఉంటుంది. డైలీ వేర్ కావాల్సిన చీరలు అసలు ఇక్కడే పట్టుకెళ్తారు, ఖాళీ ఉండదండి.
ఎప్పుడు అండి.
ఇంకా నేను కూడా పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు దసరా కాబట్టి ఒక మంచి బడ్జెట్లో శారీస్ కావాలి కాబట్టి చూపిస్తున్నాను.
అండ్ ఇంకోటి ఫ్లోర్ 2000 స్క్వేర్ ఫీట్ మేడం, అంటే మొత్తం రౌండ్ ఎంటైర్ మనకి వెనక ఎంత కనిపిస్తుందో అంత రౌండ్, చాలా పెద్ద స్టోరు.
అవును,
మీరు వచ్చారనుకోండి మీ పర్సనల్కి, పెళ్ళిళ్ళకి, ఏ ఫంక్షన్కైనా కొద్దిగా ఓపిక్గా చూస్తే ఇక్కడ మా వాళ్ళు అన్నీ చూపించేస్తారు.
దొరుకుతాయి.
అది
కొంచెం కలెక్షన్ బాగుంటుందండి. ఇంకొకటి అంటే కలర్ కాంబినేషన్స్ కూడా ప్రతి ఒక్క చీర తనే సెలెక్ట్ చేస్తారు కాబట్టి మనకి మంచి కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి.
కాంబినేషన్స్ ఉంటాయి. ఫస్ట్ సపోజ్ ఈ శారీ చూడండి, మీకు 3800 అలా పడుతుంది. ప్యూర్ బెనారసీ సిల్క్ శారీ అండి, కొత్త డిజైన్ ఇది కూడా. సో ఇక్కడంతా మీకు బుటా వీవింగ్ కానీ ఇలా పళ్ళు కానీ ఒక సిల్వర్ కాదు గోల్డ్ కాదు, ఒక డిఫరెంట్ వీవింగ్తో శారీని డిజైన్ చేశారు.
అది కట్టుకున్నా కూడా మనం సెమీ అని తెలియదండి ఎంత బాగుందో. అంటే సెమీ అంటే ప్రీమియం క్వాలిటీ, ఇది మరీ సెమీలు కాదు కాదు.
అంటే ఇప్పుడు 2000 ఆ రేంజ్వి కాదండి, మేము 10,000 పైన ఎప్పుడు ప్యూర్లు చూపిస్తుంటాం కదా, ఇది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం అనమాట. పవర్ లూమ్ శారీస్
ఇంచుమించు మనకి పవర్లూమ్ కానీ ప్రీమియం క్వాలిటీలో ఉందండి, క్వాలిటీ బాగుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇవన్నీ కూడా మీకు 4000 చెప్తాను మేడం. ఇది ఇది 3850 రూపీస్ అండి.
అచ్చా,
3850 అంటే మీకు ఇంకా 15 వస్తుంది.
3850 రూపాయలు, 3850కి వస్తుంది. మళ్ళీ 15% డిస్కౌంట్ కూడా ఉందండి. సో అందువలన మీకు ఇంకా తగ్గుతుంది, మంచి ప్రైస్కి వస్తుంది.
అసలు ఈ బార్డర్ కానీ చిన్న బార్డరు, ఇక్కడ ఈ బార్డర్కి
కాకపోతే ఈ ఆఫర్లో ఏంటంటే ఇప్పుడు 3500 దాకా ఈ చీరకు పెడతారు, ఇంకొక 1500 2000 ఇంకొక చీర కొనుక్కోండి, ఒక చీర ఫ్రీ వస్తుంది హాయిగా. ఆఫర్ మిస్ చేసుకోవద్దు అంతే.
అంతే అండి. ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి.
చాలా బాగున్నాయి. చక్కగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే మనకి ఖతాన్స్ పట్టు కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయండి. మనం అవి కూడా చూసేద్దాము. మనం ఇది చూపించేశాక అవి కూడా ఒకసారి చూసేద్దామండి.
అవి చూపిస్తాం.
ఇది కూడా సిల్క్ కోటాలో చక్కగా మనకి కదా, చాలా చాలా బాగుంది.
చాలా డిజైనర్ శారీ, అసలు చాలా బాగుంటుంది చూడండి శారీ.
మీరు అన్నట్టు సాయంత్రం కట్టుకోవడానికి ఎక్కడికి జర్నీస్లో ముఖ్యంగా.
జర్నీస్కి ఇక్కడ బార్డర్లో టూ సైడ్ కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చాము ఈ శారీలో.
అవును,
మొత్తం మళ్ళీ అదే బుటా ఎంబ్రాయిడరీ శారీలో ఇచ్చాం. డిజైనర్ కాన్సెప్ట్లో ఉండాలని ఇక్కడ బార్డర్లో ప్రింట్ తీసుకున్నాము.
మనం ఆల్మోస్ట్ ఇలాంటి డిజైన్స్ ప్యూర్ కోరాలోను ఆర్గన్జాలోను చూస్తాము.
అవి అదే
చక్కగా మన బడ్జెట్లో వచ్చిందండి. అందరం కూడా కట్టుకోవచ్చు
ఎవరైనా కట్టుకోవచ్చు ఈ శారీ. ఇంత డిజైనర్ శారీ ఉన్నప్పటికీ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 2790నేనండి, అంతే.
అంతే. మీకు దీని మీద అంటే 2799 రూపాయలు ప్లస్ దీని మీద మళ్ళీ మీకు 15% డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్
అలాగా 2-3 చీరలు తీసుకుంటే ఒక 5000 అయిపోయింది అనుకోండి, చక్కగా చీర ఫ్రీగా కూడా తీసుకోవచ్చు.
ఫ్రీగా కూడా తీసుకోవచ్చు.
అది దసరా వరకు మాత్రమే ఆఫర్. ఓన్లీ దసరా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద పండుగ కాబట్టి మంచి ఆఫర్ అది. మీరు అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్పెషల్ టీం వర్క్ చేస్తుంది, మీరు పిక్ పెట్టేసేయండి. నేను చూసినంత వరకు కూడా చిన్న శారీస్ అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీలో మాత్రం నేను అసలు కాంప్రమైజ్ అవ్వనండి. ఒకవేళ లేదు మాకు తక్కువలో కావాలి, క్వాలిటీ తగ్గినా పర్వాలేదని మీరు అన్నా నేను ఒప్పుకోనండి.
అది చాలా చక్కగా బాగున్నాయి శారీస్.
అది మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్తాను.
ఇక ఆ తర్వాత ఏంటంటే కొన్ని కథాన్ శారీస్ వీళ్ళు స్పెషల్గా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అలాగే మనకి పట్టు సెమీ పట్టే కానీ మంచి ప్రీమియం క్వాలిటీ, అది కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఉన్నాయండి.
కథాన్స్
ఆ చీరలు కూడా ఒకసారి చూసేద్దాం. ఇవన్నీ
ఇవి కథాన్స్ అండి, ఇవన్నీ కూడా కథాన్స్. సో మన పూర్ణిమ ప్రింట్స్ని కానీ మీ ఛానల్ కానీ ఫాలో అయ్యే వాళ్ళకి కథాన్స్ తెలుసు. ఎందుకంటే మనం ఒకటి కాదు 100 కాదండి, 10,000 చీరలు సేల్ చేసాం 2 మంత్స్లో.
అవును. ఓ బా గ్రేట్.
సో ఆ ప్రైస్ కూడా అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు, మీ దాంట్లో కామెంట్ కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు నేను దసరా కోసంగా వీవర్లతో పోట్లాడి మంచి ప్రైస్కి తీసుకొని మన వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తున్నట్టే. ఇది గిఫ్ట్ మీన్స్ అంతేనండి.
దసరాకి
మరి 10,000 ఉన్న ఈ సారీ 2999కి ఇచ్చి ఇంకోసారి గిఫ్ట్గా ఇస్తున్నానంటే రెండు గిఫ్ట్గా వచ్చినట్టే కదా.
ఇలా ఇద్దరం చక్కగా అక్క చెల్లెళ్ళు కట్టుకోవచ్చు, లేదంటే పోలేని పాపం ఇడు దేవుడు ఇచ్చిన చెల్లెలు నాకు. సో అక్క చెల్లెలు కట్టుకోవచ్చు, తోడుగోళ్ళు కట్టుకోవచ్చు, చక్కగా ఇద్దరు అమ్మాయిలు ఉంటే వాళ్ళిద్దరూ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు,
అలా ఏ డిజైన్ కావాలంటే అలా మ్యాచ్ తీసుకోండి, లేదంటే మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు,
ఇప్పుడు ఇలా వెళ్ళారనుకోండి, మనకి ఇదంతా కూడా పటోలా డిజైన్లో జూట్ స్టైల్లో వచ్చింది, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది, చాలా బాగుంది. మీకు దీంతో పాటు కొంచెం మనకు మంచిగా వీవింగ్ తోటి కావాలంటే ఇలా ఫ్రీ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇవి 2999 అంతే.
9 అంతేనండి. ఆ రేటు పెట్టాం కదా అని క్వాలిటీ మాత్రం 10,000 వర్తబుల్ సారీ ఉంటుందండి.
2000. ఏ క్వాలిటీ బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది నాకు అసలు
సో ఈ సారీ పరిచయం ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి ఖచ్చితంగా.
అది.
సో మీరు కావాల్సిన వారు చీరలు అయితే చాలా ఉన్నాయండి, రెడీగా ఉన్నాయి, ఇంకా గొడవల్లో కూడా ఉన్నాయి. కాకపోతే నేను షూట్ చేయడానికి టైం లేక చేయలేదు. దసరా పండుగ సందర్భంగా చాలా ఫ్యాన్సీ వెరైటీ మీకు వచ్చేస్తున్నాయి ఆల్రెడీ పూర్ణిమ ప్రింట్స్లో. నాకు తెలిసి మేము ఇవాళ షూటింగ్ వచ్చాం కదా, వినాయక చవితి వెళ్ళిన నెక్స్ట్ డే వచ్చాను. నా వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి మీకు ఆల్మోస్ట్ వచ్చేస్తాయి స్టోర్కి.
వచ్చేస్తాయండి.
సో ఇవి 2999 రూపాయలు, మీరు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. నెక్స్ట్ పట్టు చీరలు.
కానీ ఒక్క నిమిషం అండి, మధ్యలో కనుక ఈ చీరలు అయిపోతే ఆ గ్యాప్ని మళ్ళీ నాకు ఇబ్బంది పెట్టకండి.
<laughs> మళ్ళీ భయం
మళ్ళీ నేను తెప్పించి గ్యాప్ తీసుకొని ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను,
అది ఒకవేళ అయిపోతే మళ్ళీ రీలో లేకపోతే వీడియోలో చూపిస్తారండి, ఉన్నంత వరకు ఇస్తారు.
పెట్టి ఇస్తాను.
ఎందుకంటే మరి దసరా కదా, సో అందరూ చక్కగా పట్టు చీరలాగా మీకు ఒక్క 3000లో వస్తుంది. దీని మీద 15% లేదు ఇంకా, అంతే.
ఇంకా అంతేనండి, ఒక చీర తీసుకుంటే ఇంకోసారి ఫ్రీ అనమాట.
ఇంకో చీర ఫ్రీ అంటే వర్తే హాయిగా. ఒక 3000కి ఇది కొనుక్కుంటే చక్కగా ఒక 3000 ఇది వస్తుంది. ఇవి హాయిగా మంచి శారీస్, మంచి మీకు ప్రీమియం క్వాలిటీ, చాలా బాగా. ఇవి బయట స్టోర్స్లో కూడా 8000 అలా అమ్ముతున్నారు. సో మంచిగా వస్తాయి, మీకు నచ్చితే తీసుకోవచ్చు.
పట్టు చూద్దామా?
నెక్స్ట్ తప్పకుండా రండి. నెక్స్ట్ పట్టు చీరలు.
పట్టు చీరలండి. జనరల్గా సేమ్ నేను ప్యూర్ కాదు కాబట్టే వాడుతున్నానండి. ఇది ప్యూర్ కాదనే కానీ పేరుకండి, ఇది పవర్లూమ్ శారీ 100%. కానీ ప్యూర్ జరీ మంచిది, ప్యూర్ సిల్క్ ఉంటుందండి.
జరీ మంచిది బాగా.
ఇది మనకి మీకు మార్కెట్లో 6000 7000 అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఈ దసరాకి మనల్ని ఇంతగా సపోర్ట్ చేసిన కస్టమర్ల కోసం నేను ఇస్తున్న ఆఫర్ ఏంటంటే 3999 రూపీస్ ఒక్కసారికి పే చేస్తే ఈ శారీ ఫ్రీ.
బాగుందండి. పిల్లలకి హాఫ్ శారీస్ లాగా వెళ్ళొచ్చు, మీరు కూడా చక్కగా చిన్న చిన్న పండగలకు కట్టుకోవచ్చు. బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. లోపల కూడా చాలా సాఫ్ట్గా మనకి ప్యూర్ శారీస్కి ఎలా అయితే ఇంటర్లాక్ వీవింగ్ ఇస్తారో అలాగే ఉన్నాయి.
అలాగే ఉంటుందండి, అలాగే ఉంటుంది.
సో పేస్టల్కి వెళ్తారా మీ ఇష్టం, మీరు ఎనీ శారీ మీరు చక్కగా వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. మరి అయిపోతే మాత్రం మళ్ళీ తిట్టకండి, ఒకవేళ వస్తే మాత్రం తప్పకుండా
కొద్దిగా గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇస్తానండి, ఒక 2-3 రోజుల గ్యాప్తో మళ్ళీ వస్తాయి.
మళ్ళీ రావాలి కాబట్టి.
మరి ఈ ఆఫర్లో చీరలన్నీ చూడాలంటే ప్రతిరోజు లైవ్ ఉంటుందండి, నైట్ లైవ్ ఉంటుంది, 8:30కి లైవ్ ఉంటుంది, ఆ లైవ్లో చూడొచ్చు.
ఓ అచ్చా, అంటే మన పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఈ ఆఫర్స్ అలాగే శారీస్ ఇవన్నీ కూడా లైవ్లో చూపిస్తారు. మీకు నచ్చేస్తే మీరు అలా తీసేసుకోవచ్చు. ఇది కూడా వర్తేనండి, ఎందుకంటే మంచి బడ్జెట్లో 3999లో మీరు ఒక్క చీర తీసుకుంటే ఇంకొక చీర మీకు ఫ్రీగా వస్తుంది కదండి.
అంతే అంతే అండి.
కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే మనం ఫస్ట్ చూసిన ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ఆఫర్ చెప్తాను, దసరా వరకు కూడా పూర్ణిమ ప్రింట్స్లో మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఓన్లీ 5000 మీరు పర్చేజ్ చేస్తే చాలు, ఒక చీర ఫ్రీగా ఇస్తారు. 10,000 అయితే 3 ఇస్తారు. అలా మీరు ఎంత చేస్తే అంత దాని మీద చీరలు ఇచ్చుకుంటూ ఉంటారు. ఇంకేం కాదు, మేము డిజైనర్ శారీస్ అన్నీ కొన్న ఒక 1 lakh అయిందంటారా, 35 చీరల దాకా మీకు ఫ్రీ వస్తాయి. అంటే ఈ ఆఫరు ముఖ్యంగా శుభకార్యాలు ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది. సో మీరు చక్కగా యూస్ చేసుకోండి. నెక్స్ట్ వీక్లో మళ్ళీ నేను పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఇలా మంచి ధరల్లో వచ్చేలాగా ప్యూర్ శారీస్ రాగానే మీకు ఒక మంచి వీడియో అందిస్తాను.
మీరే అడగాలండి మేడంని, మాకు పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఈ ధరల్లో చూపించండి అని మీరు కామెంట్ పెడితే మేడం వస్తారు, లేదంటే ఈ ఫ్లోర్కి రారు.
అయ్యో లేదు, మీరు ఇచ్చేయండి ఈసారి తప్పకుండా వచ్చేస్తాయి. ఎందుకంటే హ్యాపీ అనిపించింది.
ఒకటి కొనుక్కుంటే ఒకటి ఫ్రీ. రెండోది ఆ కథాన్ కూడా చాలా బాగుంది.
బాగుంది.
మిగతా మీ దగ్గర చూసిన ఫ్యాన్సీ చీరలు అన్నీ కూడా బాగున్నాయి.
ఇంకో విషయం మేడం, ఇప్పుడు ఏదో నేను కథాలు కొత్తగా పరిచయం చేయట్లేదు, మన వాళ్ళందరికీ తెలుసు.
అవును, మనం ఆల్మోస్ట్ ఒకసారి చేసాం 2 ఇయర్స్ బ్యాక్.
అది అసలు 1.5 ఇయర్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కథాన్ సేల్ ఆగలేదు. సో అందరికీ క్వాలిటీ తెలుసు, ప్రైస్ తెలుసు.
<laughs> అవును
ఇక్కడ కొత్తగా నేను చూపించేది ఏం లేదు, అందరికీ తెలిసిన ప్రైజెస్.
అవును. సో కాకపోతే ఇప్పుడు కొంచెం యాడ్ అయింది ఏంటంటే మనకి దసరా స్పెషల్గా ఈ ఫ్రీ శారీ అనేది యాడ్ అయింది.
ఇవ్వాలి అని, ఇవ్వాలి అని.
సో కాదంబరికి వచ్చినప్పుడు పట్టు చీరల ఆఫర్స్ ఎలాగ ఉన్నాయనుకోండి, చాలా బాగున్నాయి అవి. అవి మరొక వీడియోలో చేస్తాను. తర్వాత పెళ్ళిళ్ళకి కావాల్సిన చీరలు మీరు ఇది ప్లాన్ చేసుకోండి, మీకు చక్కగా వర్కౌట్ అవుతుంది. మరి దసరా పండుగని మీరందరూ కూడా ఇటువంటి ఆఫర్స్ తోటి చక్కగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ ప్యూర్ చీరలు కూడా ఇస్తే నెక్స్ట్ వీక్ వస్తాను, నెక్స్ట్ వీక్ వచ్చి ఇస్తాను.
డెఫినెట్గా, డెఫినెట్గా.
Thank you అండి, thank you so much.
Thank you అండి, thank you so much.